ఈలోక స్నేహము దేవునితో వైరమని మీరెరుగరా? కాబట్టి ఎవడు ఈ లోకమును ఈ లోకముతో స్నేహము చేయగోరును వాడు దేవునికి శత్రువగును. ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరును వాడు దేవునికి శత్రువగును. దేవునికి శత్రువు ఎలాగా అవుతున్నాడు అనేది ఇప్పుడు మన ఆలోచన. దేవుని పిల్లలై ఉండి కూడా ఎవడైతే ఈ లోకముతో స్నేహము చేయగోరునో వాడు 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 దేవునికి శత్రువగును. చూడండి, యోహాను రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 15వ వచనం చూసారా?
ఈ లోకమునైనను లోకములో ఉన్నవాటి అయినను
ఈ లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి.
ప్రేమించకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు.
ఎవడైనను ఆ లోకమును ప్రేమించిన తండ్రి ప్రేమ వానిలో ఉండదు.
ఉండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరముయు నేత్రాశయు జీవపు డంబమును
లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపుడంబమును
తండ్రి వలన పుట్టినవి కావు.
తండ్రి వలన కలిగినవి కాదు, అవి లోక సంబంధమైనవే.
అవి లోక సంబంధమైనవి. లోకమును దాని ఆశయు గతించిపోవచ్చును గాని దేవుని చిత్తం జరిగించేవాడు నిరంతరము నిలుచును.
లోకమును దాని ఆశయు గతించిపోవచ్చునవి కానీ దేవుని చిత్తం జరిగించేవాడు నిరంతరము. అది 2:15లో ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనా లోకమును ప్రేమించినట్లయితే వాళ్ళు ఏముండదు, దేవుని తండ్రి ప్రేమ ఉండదు. ఈ లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశ, నేత్రాశ, జీవపడంబం, ఇవి తండ్రి వలన కలిగినటువంటివి కాదు. అయితే ఎవరి వలన కలిగాయి?